ఒక అత్యంత నాటకీయమైన సన్నివేశం ఆఫ్కోర్స్ చాలా చాలామంది ఇటువంటి హింసని డెఫినెట్గా ఖండిస్తారు ప్రధానమంత్రి గారు ఖండించారు ఆయన ఆరు ఆయుర ఆరోగ్యాలతో చిరకాలం ఉండాలని చెప్పి ఆయన భగవంతుని ప్రార్థించినట్టుగా సాక్షిగా చూసాం అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఖండించారు ఇటువంటివి రాజకీయాల్లో ఉండకూడదని నేను ఖండిస్తున్న ఇటువంటి ఇటువంటివి రాజకీయాల్లో ఉండకూడదని నేను కూడా ఖండిస్తున్నా కానీ నా ఖండంలో కొన్ని అనుమానాలు ఉన్నాయి డౌట్ అనుమానాలు ఆ డౌట్ అనుమానాలని మీతోటి షేర్ చేసుకోవాలని చెప్పి అనుకుంటున్నా ఇక్కడ అసలు హెడ్లైనే అడుగడుగున జనాలతో సాగుతున్న నీరాజనాలతో కానీ నేను జనాలతో అని చెప్పి పెరదీసి పలికా అర్థమైందా నీరా అంటే సారా జనాలతో సాగుతున్న అపూర్వ యాత్రలు చూసి ఓర్వలేక సీఎం జగన్ పై హత్యాయత్నం చేశారండి ఇదండి ఫోటో ఒకసారి ఫోకస్ చేసుకుంటే ఇది ఫోటో ఇక్కడ చిన్న దెబ్బ అయింది నో డౌట్ ఏదో ఆ సమయంలో దీపాలు ఆడిపారు ఎందుకంటే కొంచెం చీకటి వచ్చింది మరి కరెంటు ఏదో తగులుతాయని చెప్పి దీపాలు ఆడిపారు లైవ్ కూడా ఆ క్షణంలో సాక్షి లైవ్ కూడా లేదు అప్పుడు ఇక్కడ ఇలా అన్నాడైనా తర్వాత చూసిన వేరే ఛానల్లో ఎవరో చే తీసిన దాంట్లో ఇక్కడ వచ్చిన గీటు రక్తం ఏమో కారిపోలే గీటు వెళ్ళింది ఇప్పుడు సెకండ్ ఇచ్చేటప్పుడు కూడా కొంతమంది గీరేస్తే ఆ మాత్రం పడతాయి సరే కొంచెం పెద్దదే పడిందని అనుకుందాం ఇది దీనికి ఎవరైనా కుట్లేత్తరా బాబు చూడు నాయనా వర్మ చూడు ఈ గీటుకి ఎవరైనా కుట్లేత్తారా జన్మ చేయరు సరే కనికి తగలేదు క కరతికి తగలేదు ఊరు చూసి అది కొట్టేలా లేకపోతే గ్యాప్లో ఈయన ఒక చిన్న గీరు గీరుకున్నాడా అన్నది పక్కన పెడితే ఈ ఫోటోలో ఇదంతా కమిలినట్టుగా కన్నుమూసాడు మూసాడా కనుమూసాడు కదా దెబ్బ వెళ్ళినప్పుడు అదే సాక్షిలో ఇంకో ఫోటో వెళ్ళాం ఇక కన్ను నార్మల్ అంత మైల చుట్టూ ఫోటో ట్రిప్తూ అని నాకు అనిపిస్తుంది నాకు అనిపించిన భావాలను పంచుకుంటున్నా డిఫరెంట్ భావాలు ఉంటే పంచుకున్నాం ఇక్కడ కనుబాన ఉంటే చక్కగా పూర్తి అలా సంబంధి ఇంతకుముందు ఫోటోలో మూసాడు ఇక్కడ అంతగా కమల్లా తర్వాత ఒక గంట రెండు గంటలు అయింది అనుకున్నాను ఆల్ నార్మల్ హాస్పిటల్లో చక్క చక్క నర్స్ వచ్చేస్తున్నాడు బ్రహ్మాండంగా ఇది పక్కన పెడితే ఆయన ప్రయత్నం జరిగింది ఆ తర్వాత ఆయన పర్యటనని కొనసాగించాడు కొనసాగించి సింగనగర్ నుంచి గన్నవరం దాకా చేరుకుంటే అప్పుడు అక్కడున్న క్యాన్సర్ స్పెషలిస్ట్ డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ గారు అక్కడ ఒకసారి ఇక్కడ ఏదో చిన్న కాయలాగా ఉంటే బో ఇరవై ఏళ్ళ క్రితం తొలగించడం జరిగింది ఈజ్ అన్ ఎక్సలెంట్ డాక్టర్ ఇక్కడ ఒక డాక్టర్ గారు బసలో రెడీగా ఉన్న ఒక డాక్టర్ గారు హరికృష్ణ గారు ఆయనకి ఓ ప్యాచ్ చేశారట అక్కడికి వెళ్ళాక ఆ క్యాన్సర్ డాక్టర్ గారు అది తీసి ఇంకో ప్యాచ్ చేశారట ఆ తర్వాత నిధానంగా ఆయన ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తే నేను రెండు వేల ఇరవై డిసెంబర్లో ఓపెన్ హార్ట్ సర్జరీ అయింది అప్పుడు నేను మాకు మత్తి ఇచ్చే ముందు చూసా నలుగురు ఐదుగురు ఉన్నారు ఒక మెయిన్ డాక్టర్ గారు ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు తర్వాత నేను మత్తులోకి వెళ్తా దీనికి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాక కుట్లు నిజంగా కుట్లు పని చేయలేదో ప్లాస్టిక్ సర్జన్ తోటి కుట్లు వేయించారన్నమాట ఎందుకంటే తర్వాత మనకేం గీట్ కూడా కనపడదు కదా అందుకని ప్లాస్టిక్ సర్జన్తో వేశారని చెప్పారు ఆ ఫోటోలో నర్సులు అంటే మేల్ నర్సులు కానీ ఫీమేల్ నర్సులు కానీ ఆ డాక్టర్లు కానీ సుమారు ఒక పద్దెనిమిది మంది నేను లెక్క పెట్టగలిగా అంటే గ్రూప్ ఫోటోలు దిగారు పద్దెనిమిది మంది డాక్టర్లు అవసరం ఓపెన్ హార్ట్ సర్జరీకి నాకు ఐదుగురు ఆరుగురు ఆ గదిలో ఉంటాయి ఎనస్థియాలజిస్ట్ ఉండాలి సర్జన్ ఉండాలి అసిస్టెంట్ సర్జన్ అందరూ వెళ్తున్నా కూడా ఆరుగురు మీరు ఇక్కడ ఒక పద్దెనిమిది నుంచి ఒక ఇరవై మంది మీరు కుట్లేసినట్టుగా ఈయన యాజ్ యూజువల్ షికడి షరణ్వుతూ ఒక పద్దెనిమిది మందితో చికిత్స అనంతరం ఆయన ఫోటో దిగాడు సో దీన్ని బట్టి అసలు ఇమ్మీడియట్గా ఘటన జరిగిన వెంటనే ఐదు నిమిషాల్లో పంగల్ కర్ర వాడారని అంటే క్యాట్ బాల్ అంటారు కదా ఆ పంగల్ కర్ర వాడినట్టుగా ఒక అభిప్రాయం వెలుగుచ్చారు అంటే ఎక్కడో ఒక పంగల్ కర్ర బోసీళ్ళు ఒరిజినల్ డ్రామా ప్రకారం ఒరిజినల్ డ్రామా ప్రకారం ఒక పంగల్ కర్ర అక్కడెక్కడో వదిలేసి ఆనవాలుగా అంటే ఆ కంగారులో వాళ్ళు పంగలకర్రతో కొట్టి పారిపోయినట్టుగా బంగళకర్ర అక్కడ పెట్టుకుంటారేమో ఒరిజినల్ స్క్రిప్ట్ ప్రకారం ముందుగా బంగళకర్ర అని చెప్పి మూడో నిమిషాల్లోనే మాట్లాడేసారు కానీ ఇప్పుడు దాకా బంగళకర్ర అక్కడ దొరకలా తర్వాత దొరికినట్టు చూపెడతారేమో ఇదైతే మటుకు రెండు వేల పంతొమ్మిదిలో కోడి కత్తి అది ఇప్పుడు డ్రామా అని మనకు తెలిసిపోయింది ఎందుకంటే అసలు ఈ క్యాండిడేట్ కేసు పెట్టినట్టు కోర్టుకెళ్ళకలా అది అది చెప్పేస్తున్నాడు అసలు ఇదంతా నేను ఇతను అభిమానిని అసలు నేను పొడిచింది చచ్చింది లేదు చెప్తున్నాడు ఇతను కోర్టు వెళ్ళలేదు పాపని లేపేశారు ఒక పక్క షర్మిగా చాలా స్పష్టంగా చెప్తుంది డాక్టర్ సునీత కూడా స్పష్టంగా చెప్తుంది ఆ హత్య గురించి కడపలో మొదలైన ప్రబంధనం మళ్ళీ రాష్ట్రం అంతా ఆ హత్య పవనాలు తాకుతున్నాయి సో ఒక పక్క ఆ హత్య పవనాలు ఆపటానికి గుడిని మొదలుతోనే తీయాలని చెప్పి బహుశా హత్యా ప్రయత్నం ఏమన్నా సరదాగా చిలిపిగా చేయించుకున్నారా అనే అనుమానాలు వస్తాయి ఎందుకంటే మన అందరం సినిమా చూసేవాళ్ళం అతడు సినిమా గుర్తు ఉండదుగా అతడు కాకపోతే అక్కడ అసెంబ్లీ నిజంగా ఎవరేసేస్తాడు ఇది జాగ్రత్తలు అన్నీ తీసుకున్నారు నిజంగా హత్య ప్రయత్నం అని చెప్పి అనాలంటే కనీసం జ్ఞానం ఉండాలి కదా అంత హత్య చేసేయాలి పండల కర్రతో హత్య చేసేయాలి అనుకున్నవాడు తుప్పక వాళ్ళ ఏవో తుపాకు దొరకదా ఎందుకు దొరకదు ఎవరు హత్య చేస్తారండి ఎందుకు హత్య చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారిని హత్య చేయవలసిన అవసరం ఎవరికి ఉంటుంది రేపు మాకు పోయేవాడు ఆయన పోయేవాడు అంటే ఎలక్షన్లో ఓడిపోయేవాడు అని చెప్పేసి హత్యలు ఎందుకు చేసుకుంటారు ఎలక్షన్ ముందు జగన్మోహన్ రెడ్డి గారిని బుద్ధున్నవాడు ఎవరో కూడా ఇలాంటి చిలిపి ప్రయత్నం కూడా చేయరు ఆళ్ళకారి చేసుకుంటే తప్ప ఎందుకంటే ఆయనకి ఏదన్నా అయితే ఆ పార్టీ పెద్ద మెజారిటీతో ఇది కేవలం సంపతి కోసం ఈ పొలిటికల్ అడ్వైజర్ వాళ్ళు ఇచ్చే పనికి మన సలహాలు ఎలా ఉంటాయి సో పంతొమ్మిదిలో కూడా అలాగే జరిగింది